Good morning Vestige. మనం ఈరోజు ఖానాపూర్ మండల్ బీర్నందన విలేజ్లో ఉన్నాం. ఇక్కడ రైతు మన అగ్రి గ్రాన్యువల్స్ వాడిన పొలం, ఇది వాడని పొలం. ఒకసారి రైతు మాటల్లోనే తేడా చూద్దాం. రెండేసింది ఒకరు దాదాపుగా ఒక నాలుగు ఎకరాలు. సార్ మీ పేరు, ఊరు?
రాజు. బీర్నంది.
మీరు మా అగ్రి గ్రాన్యువల్స్ వాడారు కదా, ఎట్లా రిజల్ట్ ఎట్లున్నది?
అవును, వాడినా. చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎంత సార్ ఈ పొలం మొత్తం?
ఇది మొత్తం ఎకరంకి ఇచ్చినావు, ఎకరంకి వాడినా. ఇదేమో వాడింది, అదేమో వాడంది.
రెండు ఒక రోజు నాటేసినాయి.
ఆ రెండు ఒక రోజు నాటేసిన.
ఇది ఇప్పటి వరకు కూడా ఇంకా ఇప్పుడే పుట్ట దశలో ఉంది. ఇది దాదాపుగా వెళ్ళింది మొత్తం
అవును, ఇది మొత్తం ఇంత నా ఎత్తు అయింది. ఇది ఇది వాడింది.
వాడింది. చూసుకోవచ్చు, పొలం అంతా ఒకటే తీరుగా హైట్ పెరిగింది. అట్లాగే ఇది హైట్ చిన్నగా ఉంది, దీనికంటే కూడా దాదాపుగా ఒక
ఇవి పిలకలు కూడా ఎక్కువ నచ్చినాయి ఇవి.
ఎక్కువ వచ్చినాయి.
అవు,
చూసుకోవచ్చు, గొలుసులు కూడా ఎటువంటి తప్ప లేకుండా ఎంత నీట్గా వచ్చినాయో.
అవును,
అట్లాగే ఇది చూసుకోవచ్చు, ఇప్పుడిప్పుడే వెళ్తుంది. అయినా కూడా ఇగో కర్రలు కానీ పిలకలు కానీ చాలా తక్కువ కనబడుతున్నాయి. ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా బాగుంది రిజల్ట్.
ఇప్పుడు మిగతా వాళ్ళకు ఇది సజెషన్ చేయొచ్చా మనం?
చేయొచ్చు, ఎప్పుడు ఇదే వాడాలి మనం.
ఎన్నిసార్లు వాడారు మీరు ప్రోడక్ట్?
ఇది ఇప్పుడే నేను కొత్తగా మీరు ఇచ్చింది. ఇది ఫస్ట్ టైం వాడినా, ఫస్ట్ టైం వాడితేనే మంచి రిజల్ట్ వచ్చింది.
ఫస్ట్ టైం ఒకటి గ్రాన్యువల్స్ని ఎయిటీ టూ మిక్స్ చేసి చల్లిర్రు.
వాడిన, చల్లిన.
ఎప్పుడు ఎన్ని ఎన్ని రోజులలో చల్లిర్రు?
ఇది మొన్న ఒక నెల కింద చల్లిన
నెల కిందట అంటే ఇప్పుడు నాటేసిన ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల మధ్యలో చల్లిర్రు.
చల్లిన అవును,
చూసుకోవచ్చు లీడర్స్, చాలామంది కూడా ఇంకా అవగాహన లేక అది ఇది అనుకుంటూ వాడుతున్నారు. చూసుకోవచ్చు, ఇంత మంచి రిజల్ట్ ఉంది. ఇది మిగతా రైతులకు చెప్పచ్చా సార్?
చెప్పచ్చు.
చూసుకోవచ్చు లీడర్స్, అందరూ కూడా మన గ్రాన్యువల్స్ వాడుకుంటూ భూమిని కాపాడుతూ అట్లాగే పంట దిగుబడి ఎక్కువ తీసుకోవాలని కోరుకుంటూ thank you, wish you wealth.